రైతులు దళార్లను నమ్మకుండా రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన మద్దతు ధరకు ధాన్యం అమ్మకాలు చేయాలని రాష్ట్ర పౌర సరఫరాలు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రైతులకు విజ్ఞప్తి చేశారు. విజయవాడ రూరల్లోని కానూరు సివిల్ సప్లైస్ భవన్లో గురువారం ధాన్యం కొనుగోలుపై ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మంత్రి మాట్లాడారు. రైతులు రూపాయి నష్టపోకుండా ధాన్యం కళ్లాల్లో ధాన్యం కొనుగోలు చేస్తున్నామని, వారి ఖాతాల్లో నాలుగు నుండి ఆరు గంటల్లోపు నగదు జమ వేస్తున్నామన్నారు. కొద్దిమంది నేతలు అన్యాయంగా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని, రైతులు అలాంటి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. గత ప్రభుత్వం రైతులకు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల బకాయిలు పెడితే కూటమి ప్రభుత్వం చెల్లించిందన్నారు. కృష్ణా జిల్లాలో లక్షా ఏడు వేల టన్నుల ధాన్యం సేకరించడం నేడు ఒక రికార్డని అన్నారు. గోదావరి జిల్లా నుండి లక్ష టన్నుల పైనే ధాన్యం సేకరించామని, ఫీల్డ్లో అధికారులు రేయింబవళ్లు కష్టపడి పనిచేస్తున్నారని, వారి మనోధైర్యం దెబ్బతీసేలా కొంతమంది నేతలు నోటికొచ్చినట్లు విమర్శలు చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు లక్షల ముప్పై మూడు వేల నూట యాభై ఐదు మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి ఆరు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు వారి ఖాతాల్లో వేస్తే, కూటమి ప్రభుత్వం నేటి వరకు ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి రైతుల ఖాతాల్లో పదిహేడు వందల పదమూడు కోట్లు జమ చేశామన్నారు. వాతావరణ శాఖ సూచనల ప్రకారం రాష్ట్రంలో ముప్పయో తేదీ వరకు మనకు వర్షాలు లేవన్నారు. ఆ తర్వాత ఐదు జిల్లాల్లో వర్ష సూచనలు ఉన్నాయి. కృష్ణా, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో ఒకటో తేదీ నుండి ఐసోలేషన్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. దళారులు చేసే మోసాలు నమ్మవద్దన్నారు. ఇరవై నాలుగు వేల లారీలు ధాన్యం తరలింపుకు జీపీఎస్తో సిద్ధంగా ఉన్నాయని అన్నారు. వర్షాల నుండి కౌలు రైతుల్ని ఆదుకునేందుకు టార్పాలిన్ పట్టాలు పూర్తిగా సిద్ధంగా ఉంచామన్నారు. సివిల్ సప్లైస్ శాఖ రైతుల కోసం ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. కేబినెట్ సమావేశం తర్వాత కృష్ణా, గుంటూరు జిల్లాల్లో మరోసారి పర్యటించి రైతులకు భరోసా కల్పిస్తామన్నారు. రైతుల్ని తప్పుదోవ పట్టించేలా కొంతమంది అబద్ధాలు ప్రచారం చేస్తున్నారన్నారు. ఈ క్రాప్ నమోదైన పొలంలో వచ్చే దిగుబడిని పూర్తిగా కొనేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఫైన్ క్వాలిటీ రైస్ కు ప్రాధాన్యత ఇచ్చి మధ్యాహ్న భోజన పథకానికి వాడుతున్నామని, ఆ పంట ఎక్కడ ఉన్నా ప్రతి బస్తా కొనుగోలు చేయాలని అధికారులకు చెప్పామన్నారు. రాజకీయంగా అసత్యాలు ప్రచారం చేస్తున్న వారికి రైతులే సమాధానం చెప్పాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు ప్రక్రియ ఒక పండుగ వాతావరణంలో ప్రత్యేకంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక చరిత్ర సృష్టించే విధంగా కేంద్ర ప్రభుత్వ సహాయంతో మా కూటమి ప్రభుత్వం యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడానికి ఒక అద్భుతమైన టార్గెట్ పెట్టుకొని ప్రతి రైతుకి అండగా నిలబడే విధంగా ఈ కార్యక్రమాన్ని ఖరీఫ్ మాసానికి ప్రారంభించాం. ఇప్పటి వరకు లక్షా పద్దెనిమిది వేల మంది రైతుల సహకారంతో ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. దీని విలువ పదిహేడు వందల పదమూడు కోట్ల రూపాయలు. ఈ మొత్తం నగదుని కేవలం నాలుగు నుంచి ఆరు గంటల లోపే రైతు ఖాతాల్లోకి జమ చేయడం అనేది ఒక రికార్డ్ సృష్టించాం. అదేవిధంగా కొంతమంది విమర్శించడానికి, రాజకీయంగా ఉపయోగించు ఉపయోగించుకోవడానికి రకరకాలుగా మాట్లాడుతున్న తరుణంలో కొన్ని వివరాలు తెలపక తప్పడం లేదు. ఈ సందర్భంగా ఇదే ధాన్యం కొనుగోలు కేంద్ర ప్రక్రియ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఖరీఫ్ మాసంలో ఆ రోజున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రోజుకి కేవలం మూడు లక్షల ముప్పై మూడు వేల నూట డెబ్బై ఐదు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఎలక్షన్స్ వస్తున్న సందర్భంలో కూడా కేవలం రెండు లక్షల నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడం జరిగింది. మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు లక్షల యాభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల ధాన్యం మేము ఈ రోజుకి గత సంవత్సరం మేము కొనుగోలు చేశాం. ఎంత గణనీయంగా ఈ సంవత్సరం పెరిగిందంటే ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం ఈ రోజుకి మేము సేకరించాం. అహర్నిశలు కృషి చేస్తున్న క్షేత్రస్థాయిలో మా సిబ్బంది, అదేవిధంగా అధికార యంత్రాంగాన్ని మనం అభినందించాల్సింది పోయి విచిత్రంగా గతంలో మేమైతే తోలు తీసేస్తాం, తోలు తీస్తామని బెదిరించాం, తోలు తీసామన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడారు.